Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. అందరికీ సాయిరామండి. ఈ శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం గురించి మనం తెలుసుకుందాము. ఈరోజు ఉపోద్ఘాతము. మరి శ్రీపాద శ్రీవల్లభుల గురించి శ్రీ గురుచరిత్రలో లభించేటి సమాచారం బహు స్వల్పం. ఈ కలియుగంలో సంపూర్ణ ప్రప్రథమ దత్తావతారం శ్రీపాద శ్రీవల్లభుడు. వారి జీవిత విశేషాలను గురించి బాహ్య ప్రపంచానికి తెలిసినది బహు తక్కువ. క్రీస్తు శకం 1320లో శ్రీపాద శ్రీవల్లభుడు బ్రహ్మశ్రీ గండికోట అప్పలరాజు శర్మ గారికి, అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి సుమతి మహారాణికి తృతీయ సంతానంగా జన్మించారు. శ్రీపాదుల వారికి శ్రీధర రాజశర్మ, రామరాజశర్మ అను ఇద్దరు అన్నలు, శ్రీ విద్యాధరి, రాధ, సురేఖను ముగ్గురు చెల్లెళ్ళు కలరు. శ్రీపాదుల వారు భారద్వాజ గోత్రికులు, అపస్తంభ సూత్రులు. శ్రీపాదుల వారి మాతామహులు బ్రహ్మశ్రీ మల్లాది బాపన్నావధానులు. వారి ధర్మపత్ని అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి రాజమాంబగారు. శ్రీపాద శ్రీవల్లభుల దివ్య చరిత్రను శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు సంస్కృతంలో రచించారు. ఈ గ్రంథాన్ని తెలుగు అనువాదం బాపన్నావధానులు గారి 33వ తరం వారైన శ్రీ మల్లాది గోవింద దీక్షితులు గారి ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజేయబడింది. కలియుగంలో అజ్ఞానాంధకారం వలన దారి తెన్ను తెలియక మరియు గురుతత్వము దత్తతత్వము తెలియక మోసపోవుచున్న భక్త జనావళిని జ్ఞానకాంతులతో దారి చూపి అసలైన దత్తతత్వము గురుతత్వము తెలుపుటకు శ్రీపాద శ్రీవల్లభస్వామివారు అక్షర సత్య గ్రంథమైన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంను వెలుగులోనికి తెచ్చి తన కార్యం, తన అవతారములు మరియు సంకల్పావతారముల గురించి వివరంగా తెలిపారు. ఈ గ్రంథం పూజామందిరమునందు ఉంచుకొని పూజించుకొన్నను కూడా తన కృపకు లభించుననియు, కలియుగంలో ఈ గ్రంథ పారాయణం వలన సర్వశుభములు పొందుటకు వీలగుననియు ఆ మహాప్రభువులే సెలవిచ్చారు. ఈ మహాపవిత్ర గ్రంథాన్ని మహాయోగులు, మహాపురుషులు కూడా అధ్యయనం చేశారు. ఇందలి ప్రతి అక్షరమును బీజాక్షర శక్తి కలిగి ఉంటాయట. అజ్ఞానం అనేది అంధకారము రూపుమాపుటకు, జ్ఞానము అనే వెలుగు నింపుటకు, ఆధ్యాత్మిక భౌతిక ప్రగతిలో జీవులకు ఏర్పడిన కుంటితనము రూపుమాపుటకు ఆ పరమాత్మ స్వయంగా అవతరించిన అవతారమే శ్రీపాద శ్రీవల్లభ అవతారం. అందువలన శ్రీ దత్తప్రభువులు కాలదేవతను, కర్మదేవతను శాసించారు. పరమాత్మ ఈ జగత్తు అంతటికీ మూలం. దత్తప్రభువులు వటవృక్షం వంటివారు. వారి అంశావతారములన్నీ ఆ వృక్షం యొక్క ఊడల వంటివి. ఊడ భూమిలోనికి దిగి స్వతంత్రమైన తత్వం కలవిగా కనిపించినను వాటికి ఆధారభూతమైనది మాత్రము ఆ వటవృక్షమే. దేవదానవులు లగాయతు సమస్త ప్రాణులకు వారే ఆధారం, ఆశ్రయం కూడా. వారి నుండే సమస్త శక్తులు సంప్రాప్తమవుతుంటాయి. తిరిగి వారిలోనే అవి లీనమవుతుంటాయి. పరమాత్మ యొక్క తత్వాన్ని శ్రీపాదుల వారు ఈ చరితామృతం ద్వారా విపులంగా వివరించారు. తన చరిత్ర ఏ మాత్రము పాండిత్యానుభవం లేని శ్రీమాన్ శంకర్ భట్టు గారిచే రచింపబడింది. శ్రీపాదుల వారి మీద ఉండే అచంచల భక్తి విశ్వాసాలే మహాపాండిత్యమని చరితామృత గ్రంథరచన చూపించింది. శంకరభట్టు స్వామివారి సమకాలీనులు, శ్రీపాదుల వారి దివ్య భవ్య స్వరూపాన్ని దర్శించిన మహానుభావులు అనుగ్రహపాత్రులు. అప్పటి నుంచి గుప్తంగా ఉన్న ఈ గ్రంథం శ్రీపాదుల వారు సెలవిచ్చినట్లుగానే తాతగారైన బాపనార్యుల వంశస్థులచే అనువదించబడి 33వ తరం వారిచే బాహ్య ప్రపంచంలోనికి వచ్చింది. ఇది అక్షర సత్య గ్రంథం. ఇది మానవులే కాక దేవతలు, యోగులు, సిద్ధులు నిత్యం పఠించు మహాగ్రంథం. ఇందులో ప్రతి అక్షరం కూడా మహాశక్తివంతమైంది. ఈ గ్రంథంలోని అతిశయోక్తులు గాని, అర్థం గాని, వర్ణనలు గాని ఉండవు.
శ్రీపాదవల్లభ స్తుతి. శ్రీపాదవల్లభ గురో వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి.
శ్రీపాదవల్లభ గురోః కరకల్పవృక్షం భక్తేష్టదాన నిరతం రిపు సంక్షయం వై సంస్మరణ మాత్రచితి జాగరణం సుభద్రం సంసారభీతి శమనం సతతం భజామి. శ్రీపాదవల్లభ గురోః పరమేశ్వరస్య యోగీశ్వరస్య శివశక్తి సమన్వితస్య శ్రీపర్వతస్య శిఖరం ఖలు సన్నివిష్టం త్రైలోక్య పావన పదాబ్జమహం నమామి. ఈరోజు శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఉపోద్ఘాతం తెలుసుకుందామండి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఓం శ్రీ గురుభ్యో నమః.